హాయ్ హలో నమస్తే, welcome back to our channel Straight Information. ఈ వీడియోలో మనం వర్క్ ఫ్రమ్ హోం సర్వే గురించి ప్రీవియస్గా వీడియో చేశాం కదండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పేరునే కౌశలం పేరుతో కొన్ని మార్పులు చేర్పులు చేసి డాక్యుమెంటేషన్ అప్లోడ్ చేయమని చెప్పేసి నేమ్స్ అయితే రావడం జరిగింది. ఇది వరకు వర్క్ ఫ్రమ్ హోం సర్వే జరిగినప్పుడు ఎవరైతే పార్టిసిపేట్ చేసి ఓటీపీలు అవి షేర్ చేసి విల్లింగ్ చూపించున్నారో ఆ చూపించిన వాళ్ళందరి పేర్లు కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది వారి లాగిన్లో ఈ డేటా అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. అప్పుడు ఎవరైతే ఇంట్రెస్ట్ చూపించున్నారో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి వాళ్ళ పేర్లన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇవ్వడం జరిగింది. దాని పేరు ఇప్పుడు కౌశలం పేరుతో ఇంకొక ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇందులో వీళ్ళు బేసిక్గా ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఇంట్రెస్ట్ చూపించున్నారో ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళందరివి కూడా డాక్యుమెంటేషన్, వాళ్ళు ఏదైతే చదువుకొని ఉన్నారో చదువుకున్న క్వాలిఫికేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయమని చెప్పేసి ఈ అప్డేట్లో ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఓన్లీ డేటా ఏదైతే రిఫ్లెక్ట్ అయ్యిందో వాళ్ళు మాత్రమే కాకుండా పేర్లు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకునే ప్రొవిజన్ అయితే ఉందండి. క్లస్టర్లో ఏవైతే క్లస్టర్స్లో ఆల్రెడీ డిఫాల్ట్గా ఎవరైతే ఇంట్రెస్ట్ చూపించారో వాళ్ళ పేర్లు ఇచ్చారు. ఒకవేళ ఇన్కేస్ మీ పేరు కానీ లేకపోతే, ఒకవేళ మీకు సంబంధించిన సచివాలయంలో మీరు లేకుండా వేరే ఎక్కడైనా ఉన్నా సరే సెర్చ్ బై యూఐడి అని ఒక ఆప్షన్ ఉన్నదండి. ఆ సెర్చ్ బై యూఐడిలో మీరు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిస్తే మీ డేటా అనేది ఓపెన్ అవుతుంది. మీరు కూడా దీనికి సంబంధించి సర్వే అనేది పూర్తి చేసుకోవచ్చండి. ఎవరికైనా పేర్లు రాని వాళ్ళు ఉండుంటే మాత్రం ఈ సర్వే అనేది ఈ సెర్చ్ బై యూఐడి ద్వారా మీరు ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. మొదటగా ఇక్కడ మీరు ఆధార్ ఓటీపీతో కానీ, ఫేషియల్ అథెంటికేషన్తో కానీ, లేదంటే బయోమెట్రిక్తో, ఐరిస్తో మీరు ఈ నాలుగిట్లో ఏదో ఒకటి మీరు ప్రొవైడ్ చేయవలసిన అవసరం అయితే ఉంటుందండి. ఈ నాలుగిట్లో ఏదైనా ఇస్తేనే అక్కడ సర్వే అనేది ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే మీరు ఈ డీటెయిల్స్ ఇస్తారో ఇచ్చిన తర్వాత మీకు సంబంధించి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇలా డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ ఫోన్ నెంబర్ కన్ఫర్మేషన్ ఓటీపీ కూడా ఇవ్వాలి. మీరు రెగ్యులర్గా వాడుతున్న ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్తో ఓటీపీ అనేది మీరు షేర్ చేయవలసి ఉంటుంది. తర్వాత మెయిల్ ఐడి అనేది ఇదివరకు మ్యాండేటరీ అనమాట. మెయిల్ కూడా ఇవ్వాలి, మెయిల్కి ఓటీపీ వచ్చేది, ఆ ఓటీపీని కూడా షేర్ చేయాలి. అంటే ఇక్కడ ఆధార్ లింక్ అయిన దీనితో సంబంధించిన ఓటీపీ ఇవ్వాల్సి వచ్చేది, మొబైల్కి సంబంధించిన ఓటీపీ ఇవ్వాల్సి వచ్చింది, మెయిల్ ఓటీపీ. ఇక్కడ మెయిల్ ఓటీపీ అనేది ఆప్షనల్ అనమాట. మెయిల్ ఐడి అనేది కన్ఫామ్గా ఇవ్వాలి, ఓటీపీ అనేది ఆప్షనల్. మీకు ఓటీపీ వ్యాలిడేట్ చేస్తారా లేదని అడుగుతుంది అనమాట. అది ఎప్పుడైతే పూర్తయిందో, పూర్తయిన తర్వాత మీకు సంబంధించి హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు డిగ్రీ చదువుకున్నారా, డిప్లొమా చదువుకున్నారా, ఇంటర్ చదువుకున్నారా, లేకపోతే టెన్త్ వరకు చదువుకున్నారా, ఈ టెన్త్ టెన్త్ బిలో కూడా ఐటీఐ కూడా ఈ ఇవి కూడా ఇప్పుడు పొందుపరిచారండి ఈ డీటెయిల్స్లో. ఈ మీరు ఏదైతే చదువుకున్నారో ఆ highest qualification, for example degree చదువుకున్నారు అనుకోండి, డిగ్రీ డిగ్రీ తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత టెన్త్, ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. వన్స్ మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ ఏదైతే డాక్యుమెంట్ ఫోటో తీసి అప్లోడ్ చేస్తారో డైరెక్ట్ గ్యాలరీ నుంచి అప్లోడ్ చేసుకోవచ్చు, కెమెరా నుంచి కూడా డైరెక్ట్ అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే స్పెషలైజేషన్ చేస్తున్నారో డిగ్రీలో ఏదైతే స్పెషలైజేషన్ ఆ స్పెషలైజేషన్స్ విత్ ఇన్ ఏపీలో చదువుకున్నారా, అవుట్ సైడ్ ఏపీలో చదువుకున్నారా, విత్ ఇన్ ఏపీలో ఏ ఏ జిల్లాలో చదువుకున్నారు, ఆ కాలేజీ పేరేంటి, ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు పొందుపరిచి మీకు సీజీపీఏలో మార్కులు వచ్చాయా, పర్సంటేజ్లో వచ్చిందా ఏంటి, ఆ డీటెయిల్స్ కూడా పర్టికులర్స్ మనం ఇచ్చి మీరు ఎప్పుడు పాస్ అవుట్ అయ్యారు, ఈ డిగ్రీ అనేది ఎప్పుడు పూర్తయింది మీకు అలాగని చెప్పేసి అవి మీకు ఏ లాంగ్వేజ్, తెలుగు, ఇంగ్లీష్, మరాఠీ మొత్తం ఆల్ ఓవర్ ఏవైతే లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ అన్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఈ డీటెయిల్స్ అనేవి మీరు ఇచ్చిన తర్వాత ఏదైతే I T I, inter plus tenth, below tenth ఇవి ఏవైతే ఉన్నాయో వీళ్ళకి డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళినప్పుడు కూడా అప్లోడ్ చేయడానికి ఆప్షన్ లేదండి. ఏదైతే diploma, D Pharmacy, B Pharmacy, degree పైన ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి మాత్రం కంపల్సరీ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేసుకోవాలి. ఇది లిస్ట్లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లిస్ట్లో లేని వాళ్ళు కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోవచ్చు. లిస్ట్లో లేని వాళ్ళు సెర్చ్ బై యూఐడితో చేసుకోవచ్చు. చాలా వరకు చాలామంది తెలియలేదండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని ఎవరైనా అడుగుంటే మాత్రం ఇదివరకు ఏం చెప్పారంటే IT సెక్టర్కి సంబంధించి మాత్రమే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని చెప్పి చెప్పారండి. ఇప్పుడు అలా కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చెప్తున్నారు. ఇది మీకు అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మీకు సంబంధిత వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రాల ద్వారా మీకు శిక్షణ ఇచ్చి సంబంధిత కంపెనీలకు మీకు టైఅప్ చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయండి. అట్ the same time ఇప్పుడు మనం తీసుకుంటున్న డాక్యుమెంట్స్ బట్టి ఏ ఏరియా నుంచి ఎంతమంది ఉన్నారు, ఆ సంబంధిత కంపెనీలకి ఆ ఏరియాకి లొకేషన్స్ బేస్ చేసుకొని మీకు సంబంధించిన డీటెయిల్స్ కూడా డైరెక్ట్గా కంపెనీ వారికి ప్రభుత్వం వారి నుంచే ఫార్వర్డ్ చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే లైక్ ఎలాగంటే నౌకరీ డాట్ కామ్ ఇలా ఉన్నాయి కదండి ప్రైవేట్ ప్రైవేట్ వెబ్సైట్స్, అందులో మనం ఎలాగైతే మన డీటెయిల్స్ పొందుపరుచుకుంటాం ఆ టైప్లో అనమాట. అలా మన డీటెయిల్స్ కూడా పొందుపరిచే అవకాశాలు ఉన్నాయి. మీకు పర్టికులర్ డైరెక్ట్గా ఏ వర్క్ ఇచ్చేస్తారు, లేకపోతే ఏ IT solution సంబంధించి ఇచ్చేస్తారు, నేను ఐటీఐ చదివాను, వర్క్ ఫ్రమ్లో ఐటీఐ ఉంటుంది, ఇలా ఇలా లేదండి. పర్టికులర్గా ఇదే ఇస్తారని అయితే ఎక్కడ అనౌన్స్మెంట్ లేదు. చాలామంది చెప్తున్నారు మీరు డైరెక్ట్గా ఇంటి దగ్గర జాబ్ చేసేసుకోవచ్చు అలాగే, కానీ అలా లేదు. మీకు ఏవైనా మీకు క్వాలిఫికేషన్స్ తగ్గ ఏమైనా మీకు ఫైనాన్షియల్ అసిస్టెంట్ చేస్తారా, లేదంటే కంపెనీలకి టైఅప్ చేస్తారా. బేసిక్గా ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రాల ద్వారా ట్రైనింగ్ అనేది ఇచ్చి అక్కడి నుంచి వివిధ కంపెనీలకి టైఅప్ చేసే దీనికోసం సెట్ చేస్తున్నారు అనేది బోగోట ఉన్నదండి. ఇది ఈ ఏదైతే కౌశలం పేరుతో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతుందో ఇది దీనికి సంబంధించిన అప్డేట్ అండి. ఎవరైనా మిగిలిపోయి ఉండుంటే మాత్రం సర్వే అనేది చేసుకోండి, పేర్లు అనేది కూడా చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇదివరకు దీనికి సంబంధించిన వీడియో మనం చేసాం, సింపుల్గా చాలా టూ మినిట్స్లోనే మీకు చెప్పాను, టూ వీక్స్ బ్యాకే చెప్పాను. ఫైనల్ క్లారిఫికేషన్ ఆగస్ట్ ఇరవై ఐదు అంటున్నారు. ఆగస్ట్ ఇరవై ఐదు కూడా లాస్ట్ డేట్ కాదు, అది అఫీషియల్గా ఎక్కడా కూడా ఆగస్ట్ ఇరవై ఐదు అనేది లేదు. కట్ అవకాశం ఉన్నంత మేర మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.